ఒక పేషెంట్
చిట్టి బాబాయ్ అంటే ఒక నిమిషం విడి తీర లేకుండా అలా ఉండు, ఆడుకో ఆడక ఆడక అలా ఉండు, ఆడుకో అలా ఉండు, ఆడుకో ఆడుకో. ఓకే ఓకే ఓకే.
చేసుకో నా రాజా, చూసుకో నా రాజా.
అబ్బా మేడం అందరు రీసా ఆయన కోసం
అది అది Sir sir continue continue sir continue continue.
ఎన్ని ఒకసారి కొడుకు ఎట్లా తల్లి ఇలా ఇలా చూడండి. బాగున్నా బాగున్నారు బాగున్నారు. ఒకసారి ఉండండి. మీరు ఎప్పుడు వచ్చారు?
రాజా
దత్తపుత్రుడు.
కట్లకు బాగా వేస్తున్నాడండి డాక్టర్ గారు అంటారు. ఓకే, అయితే మేము కూడా పోజ్ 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 కట్లకు బాగా వేస్తున్నాడు, కట్లకు బాగా వేస్తున్నాడు.
మాట వరుస ఆనండి.
అలాగే ఉండండి.
సార్ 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 మామూలుగా చూడండి. బాయ్ బాయ్.
పుట్టినరోజు ఎవరిదండి?
పుట్టినరోజు శుభాకాంక్షలు.
పుట్టినరోజు
సోమరాజు నాయుడు గారిది ఇద్దరిది
పేరు మర్చిపోయాడు, గుర్తు తెచ్చుకొని అండో అని గుర్తు తెచ్చుకుని.
పక్కన గంగాధర్ పేరు
డైలాగ్ డైలాగ్ మర్చిపోయారు శంకర్ గారు. అదేంటి అక్కడ ఆగిపోయారు? రండి, ఇలా కూడా ఉన్నారు ఇంకా.
డాక్టర్ సోమరాజు నాయుడు గారికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు.
చెప్తాను.
Ready ready one.
అండ్ సోమరాజు నాయుడు గారు, డాక్టర్ గారు, శోభన్ బాబు గారు.
అండ్ సోమరాజు నాయుడు గారు.
ఈరోజు నా జన్మదినం సందర్భంగా మా గోదావరి మూవీస్ ఆర్టిస్ట్ కుటుంబ సభ్యులందరూ కూడా నేను ఆలస్యమైనా కూడా ఇంత ఓపికగా ఉండి
ఇప్పుడు మీ పార్టీ ఉండదు అనుకో.
కడుపులో మండిపోతుంది ఇక్కడ.
ఈరోజు ఇక్కడ ఈ పుట్టినరోజు సెలబ్రేట్ చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఆకలి మంట.
పెద్దలందరికీ కూడా ఆశీర్వాదం ఎప్పుడు నాపై ఇలా ఉండాలని, అలాగే యూత్ అలాగే యూత్ ఎప్పుడు కూడా మాకు
ఆ, నా మీద కూడా, నా మీద కూడా.
ఏంటండి మీ మీద ఏంటది?
సపోర్ట్ ఉండాలని ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయి, నాకు ఎప్పుడు ఉంటున్నాయి.
ఆశీర్వాదాలు, ఆశీర్వాదాలు. ఆ, ప్రేమ ప్రేమ.
ఒక గత తొమ్మిదేళ్ళుగా మనందరూ కలిసి ప్రయాణం చేస్తున్నాం. ఇలాగే ఆనందంగా ఉంటూ మరిన్ని మంచి చిత్రాల్లో నటిస్తా అందరూ కూడా మంచి పేరు తెచ్చుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సీమా సభ్యులందరికీ ఇటువంటి సత్సాంప్రదాయాన్ని జరిపిస్తూ అటు కుటుంబ సభ్యులకి అలాగే పుట్టినరోజు జరుపుకుంటున్న వ్యక్తులకి ఆనందాన్ని ఉత్సాహాన్ని కలగజేస్తున్నందుకు నా తరపు నుంచి శుభాకాంక్షలు.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సేట్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ ఎప్పుడూ కూడా మనం ఇలా కలిసిమెలిసి ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఓ బ్యూటిఫుల్.
నేను తింటాను.
పుట్టినరోజు జరుపుకోవటం చాలా ఆనందం.
మాట్లాడతాడు.
ఎందుకంటే మన ప్రధాని గారు పుట్టినరోజునే మరి మరి శబాస్ మరి శబాసం.
శబాష్ శబాష్.
గొప్ప గొప్ప వాళ్ళందరూ ఈ రోజే పుడతారండి.
ఈ మా బ్రదర్ తమ్ముడికి దీవెనలతో.
అబ్బాయి గారు
డాక్టర్ నాయుడు గారి యొక్క పుట్టినరోజు ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందకరం. ఎందుకంటే తక్కువ సమయంలో పిలవడం వల్ల చాలామంది వద్దాం అనుకున్నారు, రాలేకపోయారు. సో సమయం తక్కువగా ఉండడంతో మేము అప్పటికప్పుడు అను అనుకుని అనౌన్స్ చేయడం జరిగింది. అంటే వారి యొక్క డేట్స్ టైం చూసి అరేంజ్ చేయడం వల్ల కొంతమందికి ఫోన్లు కూడా చేయలేదు. అలాగే హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు.
మన వింగ్ మెంబర్స్ అయినటువంటి గిరిజాల సోమరాజు నాయుడు గారు, అలాగే మన సో ప్రతి ఒక్కరూ చాలామంది వచ్చారన్నమాట. వచ్చినందుకు thank you so much. అలాగే గ్రూప్లో రెస్పాన్స్ కానీ చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మనం మన ప్రొఫెషన్ కావచ్చు, లేదంటే మన సినీ ఫీల్డ్ కావచ్చు. సో ఈ ఫీల్డ్ అనేది ఎలా ఉండబోతుందంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మన మన యొక్క ఇంట్రెస్ట్ దీని మీద ఉంది కాబట్టి మన హ్యాపీనెస్ ఇంకా ఎలా ఉండ ఉంటుంది.
Thank you everybody.
సో ప్రతి ఒక్కరూ ఇలాగ రెస్పాండ్ అవ్వాలి, ఇలాగ రావాలి, ప్రతి ఒక్కరూ ఇలాగే మనం అందరం కలిసి ఉండాలనే ధ్యేయంతో నేను చిన్న మనవి చేస్తున్నాను. అంతే అండి. Thank you అండి, thank you so much.
మాట్లాడటానికి.
Sir.
జరుపుకుంటున్నటువంటి డాక్టర్ గిరిజాల సోమరాజు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ ప్రజెంట్ ఏం చేస్తున్నాం
జీమా అనేది ఉంది కాబట్టే ఈ ఎక్కడెక్కడో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒక చోట కలవడం జరిగింది. ఇది ఒక అదృష్టం. అయితే జీమా నుంచి ఎన్ని శాఖోపశాఖలైనా అసలు వృక్షం, అసలు చెట్టు అయితే ఇదే. కాబట్టి ఈ చెట్టుని జాగ్రత్తగా కాపాడుకుందాం ఉన్నంతలో.
రాజమండ్రి సెంటర్ దగ్గర.
మనం అవకాశాల కోసం సరే ఎదురు చూడటం లేదా అందిపుచ్చుకోవటం ఇవన్నీ కూడా మనకు ఉండాల్సినటువంటి లక్షణాలు.
నేను గ్రూప్లో యాడ్ చేస్తాను, ఆడి డాడీని యాడ్ చేశాను.
అప్పుడే మనం ఆర్టిస్ట్గా ఎదగగలం.
మొత్తం అంతా రాజమండ్రి,
సో ఎక్కడో కూర్చుని మనకి అవకాశాలు రావట్లేదు రావట్లేదు అని అనుకుంటే మాత్రం అవ్వదు.
వాళ్ళు కూడా రాజమండ్రి, వీళ్ళు ఆర్టిస్టులే మొత్తం.
మనకి ఏదొచ్చినా అవకాశం, ఆ అవకాశానికి అంతో ఎంతో మనకి సహకరించేది మన జీమా సంస్థ. కాబట్టి ఆ సంస్థను ఎప్పుడు మర్చిపోవద్దు. సో మన ఐడెంటిటీని ఎప్పుడు కూడా పెంచుకునే దిశగా అందరూ ప్రవర్తించాలని ఇక్కడ విచ్చేసినటువంటి జీమా సభ్యులు, ఇతర మిగిలిన కొత్త కొత్త వాళ్ళు అందరూ వచ్చారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you one and all.
ఆ, నా పేరు చక్రధర్, జీమాకి వైస్ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ మాట్లాడినా ఈరోజు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న స్వర్ణకి మా గిరి- గిరిజాల సోమరాజు నాయుడు గారికి నా తరపు నుంచి అలాగే జీమా తరపు నుంచి కూడా జన్మదిన శుభాకాంక్షలు అండి. వీళ్ళు అలాగే నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండి జీమాలో కూడా యాక్ట్ చేస్తూ ఉండి మన జీమాని ముందుకు తీసుకెళ్ళడానికి వీళ్ళిద్దరు సహాయ సహాయ సహకారాలు కూడా ఉండాలి.